Welcome to R5TV news. Madagada panchayat దాని రంగిని గ్రామంలో సీసీ రోడ్డు, డ్రైనేజీ, త్రాగునీరు సమస్యలపై సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు తాంగుల దామోదర్ డిమాండ్. అల్లూరి సీతారామరాజు జిల్లా వరకు వ్యాలీ మండలం మాడగడ పంచాయతీ దాని రంగిని గ్రామం సీసీ రోడ్డు, డ్రైనేజీ సమస్యలపై గిరిజన సంఘం జిల్లా కమిటీ సభ్యుడు తాంగుల దామోదర్ మాట్లాడుతూ స్వతహాగా విరాళాలు గ్రామ ప్రజలు ఇవ్వడం వలన జేసీబీని తెచ్చుకొని ఊర్లోకి రోడ్డు నిర్మించుకున్నామని చెప్పారు.
స్వాతంత్రం వచ్చి 79 ఏళ్లు గడుస్తున్నా తీరని సమస్యలు ఉన్నతాధికారులు చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్నారని తెలియజేశారు. వెంటనే రోడ్డు, మంచినీరు, డ్రైనేజీ సమస్యలు పరిష్కారం చేయాలని నినాదాలు చేశారు. ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులు స్పందించి చర్యలు తీసుకోవాల్సింది అని గ్రామస్తులు ఆరోపణ చేశారు.
నీటి సమస్య, రోడ్డు సమస్య పరిష్కారం చేయాలి. మంచినీటి సమస్య, రోడ్డు సమస్య, డ్రైనేజ్ సమస్య పరిష్కారం చేయాలి. మంచినీటి సమస్య, రోడ్డు సమస్య, డ్రైనేజ్ సమస్య పరిష్కారం చేయాలి. ఓకే.
అలాగే సిపిఎం తరపు నుంచి ఒకటి దాంట్లోని గ్రామంలో సీసీ రోడ్డు, డ్రైనేజీ, మంచినీటి సౌకర్యం లేకుండా ఇలాగ పోరాటం చేసి ఇలాగ చేసాము. జేసీబీ తీసుకొచ్చి రోడ్డు సమస్య ఒకటి చేయించుకున్నాము. ఊరు శ్రమదానంగా ఏ ప్రభుత్వం వచ్చినా పట్టించుకోలేని పరిస్థితి, సర్పంచ్కి చెప్పినా పట్టించుకోలేని పరిస్థితి, ఏ జెడ్పీటీసీకి చెప్పినా, ఏ ఎంపీటీసీకి చెప్పినా, ఏ వార్డు మెంబర్కి చెప్పినా పట్టించుకోలేని పరిస్థితిలోని ఇలా మేము చేస్తున్నాము. దాన్ని చేసి ఈ ఒక పోరాటం అన్నది ఇది చేస్తున్నాము. దాంట్లోని గ్రామంలో సీసీ రోడ్డు, డ్రైనేజీ ఎలాగైనా నిర్మించాలనేసి మీకు ఒకటి కోరుతున్నాము. సిపిఎం తరపున నేను సిపిఎం కార్యదర్శిని మాట్లాడుతున్నాను. ఇది నిర్మించకపోతే ఇంకా రోడ్డు ఎక్కే పరిస్థితికి వస్తామనేసి డిమాండ్ ఒకటి చేస్తున్నాము. ఎలాగైనా మంచినీటి సౌకర్యం ఇప్పుడు బోరు కొట్టేసి అలాగే వదిలేసారు. ఏ ఎవరికి చెప్పినా పట్టించుకోలేని పరిస్థితి. ఈ సీసీ రోడ్డు కూడా అలాగే మనకు ఎద్దులు కానీ మనుషులు కానీ నడవడానికి చాలా ఇబ్బంది అయిన కార్యక్రమంలోని ఎలాగైనా ఇంటింటికి ఒక 500 1000 రూపాయలు కలెక్షన్ చేసి జేసీబీ పిలిచి పనిచేసిన ఒక కార్యక్రమంలోని చేసాము. అది కూడా ఏ గవర్నమెంట్ కూడా పట్టించుకోలేని పరిస్థితుల్లోని ఇలా డిమాండ్ చేస్తున్నాము. డిమాండ్ చేయకపోతే ప్రభుత్వానికి ఏదో పోరాటం చేసి వచ్చి కలబడతామన్న మాటతో ఇది చేసి డిమాండ్ చేస్తున్నాం మేము.
నమస్తే అండి, మేము దాండ్రంగి గ్రామవాసులు. మా ఊర్లో సీసీ రోడ్డు గురించి చాలా సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం. అయినప్పటికీ ఏ గవర్నమెంట్ అధికారి కానీ, ఏ ప్రభుత్వ అధికారి కానీ, లేకపోతే ఏ రాజకీయ నాయకుడు కానీ వచ్చి పట్టించుకునే సమస్య మాకు లేకుండా పోయింది. మా సమస్య అంటూ మాకు దాదాపు 75 సంవత్సరాలు, 79 సంవత్సరాలు కంప్లీట్ చేసుకుని వస్తున్నా సరే మాకు ఎటువంటి సీసీ రోడ్డు కానీ డ్రైనేజ్ కానీ మా ఊర్లో ఏ గవర్నమెంట్ పథకం కానీ వచ్చింది లేదు. కాబట్టి మేము ఈరోజు రోడ్డు ఎక్కవలసిన వచ్చింది. మేము ఈరోజు గిరిజన సంఘం ఆధ్వర్యంలో ఈరోజు మేము గట్టి పోరాడి మాకు రోడ్డు సమస్య మాకు లేకుండా మేము చేసుకుందామని చెప్పి ఈరోజు ఈ ధర్నా అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వ అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ ఈ యొక్క మా సమస్యలను పూర్తిగా చూసి అర్థం చేసుకుని మా ఊర్లో పర్యటించి మా రోడ్డు సమస్య, వాటర్ సమస్యలను పరిష్కరిస్తారని కోరుతున్నాము. కాబట్టి మా గ్రామంలో ఉన్న ప్రతి సమస్య మాకు మొట్టమొదటి వాటర్ సమస్య, రోడ్డు సమస్య, డ్రైనేజీ సమస్య అయితే పూర్తిగా ఉంది. కాబట్టి ముందు మాకు ఈ సమస్యల నుంచి మాకు పరిష్కరించి మాకు మా ఊర్లో మా ప్రజలకు మాకు మంచి చేయించగలరని కోరుతున్నాం.